మొక్కిన మొక్కులు తీరితే దేవుళ్లకు ముడుపులు కడుతుంటారు కొంతమంది భక్తులు. ముడుపులు అంటే కొబ్బరికాయలో, పైసలో, చీరలో, బట్టలో, బంగారమో, ఎండో ఇట్లా ఎవ్వరు ఇష్టం ఉన్న ముడుపులు వాళ్ళు కడుతుంటారు కదా. అయితే గా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక గుడి కాడ మాత్రం మర్రి చెట్టుకు గడియారాల ముడుపులు కడుతుంటారు భక్తులు. ఇక చూడుర్రి, గడియారాల ముడుపులతోటి చెట్టు అంతా ఎట్లా నిండిపోయిందో.
ఇక చూసిరా, చెట్టు గాని రాకుంటే ఎట్లా కట్టిరో గడియారాల ముడుపులను. చెట్టుకు ఆకుల బదులు గడియారాలు ఎగురుపెట్టినాయా అనిపిస్తుందిలే చూస్తుంటే. కట్టేదెందుకు తావులేక మునుపు కట్టిన పాత గడియారాలన్నీ తీసి చెట్టు చుట్టూ పోగేస్తే గడియారాల గుట్టలే తయారైనాయి కింద. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయిని కాడికెళ్ళి యాభై కిలోమీటర్ల దూరం ఉంటదట ఈ గడియారం మొక్కుల మర్రి చెట్టు. ఇక్కడ ఏ దేవుడు ఉండడట గాని మునుపు ఓ బాబా ఉంటుండెనట చెట్టు కింద. ఇక ఆయనకు మొక్కితే కోరిన కోరికలు కుదిరేటి అట. మరి గడియారం కట్టుమని బతికుండగా బాబానే చెప్పేదో, లేకపోతే ఎవరన్నా భక్తులకి ఆ తాటొచ్చిందో గాని ఓ పదేళ్ల సంది గడియారాల ముడుపుల జాతర నడుతుందిడా. ఆ బాబా పేరు కూడా గడివాలా బాబానే అయిందట. మరి ఇదేం ముడుపు గడియారాలు కట్టుడేందని అంటే టైం బ్యాడ్ అయిన వాళ్ళు వచ్చి వాళ్ళ టైం బాగా చేయి బాబా అని మొక్కుతారు కదా, ఇక కోరుకున్నట్టు టైం బాగుపడ్డది, నా టైం బాగా నడుస్తుందని చెప్పినట్టు ఇట్లా గడియారాలు కడుతురట. గడియారాలే కాదు, చెట్టు మొదట్ల బాబాకు సిగరెట్లు అంటించి కొబ్బరికాయలు కూడా కొట్టిపోతారు. దూరంగా నిలబడితే ఏం తెలియదట గాని దగ్గర నిలబడితే tick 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 అనుకుంటా ఒకటే సప్పుడు వస్తుందట గడియారాలది. మరి ఇంతగానం గడియారాలు అవుపడుతుంటే దొంగలు ఎత్తుకపోరా, సెక్యూరిటీ లేదు, పోలీసు వాళ్ళు కూడా లేరు కదా అని అంటే ఆ అది కూడా జరిగిందట. ఈడికెళ్ళి ఎవరన్నా గడియారాలు ఎత్తుకపోతే ఇక అట్లా ఎత్తుకపోయిన వాళ్ళకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టేనట. ఓ పారి గట్లనే ఓ దొంగోడు గడియారాలు ఎత్తుకపోతే వానికి టైం బ్యాడ్ అయ్యి మళ్ళా వాడే ఉల్టా వచ్చి గడియారం ముడుపు కట్టే పరిస్థితి వచ్చిందంటే చూసుకో ఎంత పవర్ఫుల్ ఈ గడిబాబా అంటే. పదేళ్ల సంది ఇట్లా నడుతుంది కానీ బాగా నాలుగేళ్ల సంది అయితే శీతం నడుతుందట. బ్యాడ్ టైం ఉన్న వాళ్ళంతా వచ్చి మొక్కిపోయి టైం బాగుపడంగానే గడియారం కట్టిపోతున్నారట. చిత్రం ముందులే ఈ గడియారాల ముడుపుల మొక్కు.